Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్దీ రెసిపీ అండి, పాలక్ ఎగ్ ఫ్రై రెసిపీ. ఇలా చేశారంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీ రోటీలో కూడా తీసుకోవచ్చండి. అలాగే సాంబారు రసంలోకి సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చు. ఆకుకూరలు అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, అలాంటి వారి కోసం ఇలా చేసి పెట్టారంటే ఎంతో ఇష్టంగా తింటారు. చూస్తుంటేనే మనకు నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక 4 కట్ల వరకు కూడా నేను పాలకూరను తీసుకున్నాను. 4-5 టైమ్స్ వరకు కూడా శుభ్రంగా వాష్ చేసుకుని బాగా సన్నగా కట్ చేసుకుని సైడ్కి పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ పాలకూరతోటి చక్కగా మనం ఇలాగ చేసామనుకోండి ఎంతో టేస్టీగాను అలాగే మరింత హెల్తీగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ బాగా సన్నగా చాప్ చేసుకుని మనం సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసుకుని దీంట్లోకి ఒక 1.5 కరటి వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఒక 4-5 వెల్లుల్లిని బాగా సన్నగా చాప్ చేసుకుని పెట్టుకున్నాను. ఇక అవి వేసుకుని అలాగే దీంతోపాటు కొంచెం జీరాన్ని కూడా యాడ్ చేశాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి మొత్తం కూడా ఇలాగా కలిపేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని మనం ఫ్రై చేసుకుందాము. చాలా సింపుల్గా క్విక్గా రెడీ చేసుకోవచ్చండి. ఇలాగ కలిపేసుకుని కొంచెం ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి కలుపుకుందాము. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా పాలకూర, ఇక అది వేసుకుందాము. ఇలాగ పాలకూరను వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. మనకు ఆకుకూరలు చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఇలాగ కలిపేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని మనం ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనకు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని మనం మరికొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా కారాన్ని కూడా వేసుకుని మరొకసారి కలిపేసి మరొక 1 మినిట్ వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఇలాగ మనం గరం మసాలా కూడా వేసుకున్న తర్వాత మరికొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందాము. ఇక ఇలాగ మనం పాలకూరని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను ఒక 3 ఎగ్స్ వరకు కూడా తీసుకుంటున్నాను. ఇలాగ ఎగ్స్ని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని మనం ఫ్రై చేసుకుందామండి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఒకసారి మొత్తం కూడా గరిటెతోటి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిపేసుకున్న తర్వాత మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఎమ్మి ఎమ్మిగా ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసి పెట్టారంటే ఇంట్లోని వారందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలాగ మనం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ వరకు కూడా మనం ఫ్రై చేసుకుందాము. 2 మినిట్స్ తర్వాత ఎమ్మి ఎమ్మిగా మనకు palak egg fry recipe ready అయిపోయిందండి. స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి కానీ ప్లేట్లో కానీ సర్వ్ చేసుకుని తీసుకున్నామంటే సూపర్ టేస్టీగా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే palak egg fry recipe ready అయిపోయింది. ఇలాగ చేసి మనం రైస్లోకి, చపాతీలోకి, రసం, సాంబారు అలాగే సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చండి. ఇలా చేసి పెట్టారంటే ఉట్టి ఫ్రైనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.